నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో భారీగా విస్తరించిన మినుముల సేద్యం. ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ ఇరవై ఆరు నాటికి ప్రస్తుత రబీ సీజన్ కోసం మినుముల సేద్యం ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల హెక్టార్లలో విస్తరించింది. ఫిబ్రవరి నుండి కృష్ణా, గుంటూరు జిల్లాలలో పంట నూర్పిళ్లు ప్రారంభం కానున్నాయి. అయితే ఈసారి ఖరీఫ్ సీజన్ సరుకు కొరవడిన నాణ్యత మరియు దక్షిణాది రాష్ట్రాలలో పొంగల్ పండుగకు నెలకొన్న డిమాండ్తో విదేశాల నుండి సరుకు సరఫరా పోటెత్తుతున్నప్పటికీ ధరలు ఎగబాకుతూనే ఉన్నాయి. మధ్యప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో ఇటీవల కురిసిన అతి భారీ వర్షాలతో పొలాలు అత్యంత సారవంతమైనందున రబీ సీజన్ సేద్యం భారీగా విస్తరించే అంచనా వ్యక్తమవుతున్నది. ప్రస్తుతం ఛత్తీస్గఢ్, ఒడిషా, అస్సాం రాష్ట్రాలలో ఎర్ర మినుములు కొత్త సరుకు రాబడులు మనుగడలో ఉన్నాయి. స్థానిక మార్కెట్లలో ప్రతి క్వింటాల్ తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి పదివేల రెండు వందలు, సన్న సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ధరతో వ్యాపారమవుతున్నది. దేశంలో డిసెంబర్ ఇరవై ఆరు నాటికి ప్రస్తుత రబీ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే మూడు లక్షల ఎనభై ఆరు వేల హెక్టార్ల నుండి స్వల్పంగా తగ్గి మూడు లక్షల అరవై మూడు వేల హెక్టార్లకు పరిమితమైంది. తెలంగాణలో ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఎకరాల నుండి తగ్గి ఇరవై మూడు వేల ఎకరాలకు పరిమితమైంది. ఆంధ్రప్రదేశ్లోని కడప ప్రాంతం పియు థర్టీ సెవెన్ కొత్త మినుమును చెన్నై డెలివరీ ఎనిమిది వేల రెండు వందలు, తెలంగాణలోని మహబూబ్ నగర్ ప్రాంతం క్లీన్ వరకు ఎనిమిది వేల ఐదు వందలు, చెన్నైలో ఎస్క్యూ మినుములు ఏడు వేల తొమ్మిది వందల యాభై, ఎఫ్ఏక్యూ ఏడు వేల మూడు వందలు, బ్రెజిల్ సరుకు ఎనిమిది వేల మూడు వందల యాభై ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ముంబైలో ఎఫ్ఏక్యూ ఏడు వేల రెండు వందల యాభై నుండి ఏడు వేల మూడు వందలు, ఢిల్లీలో ఏడు వేల ఐదు వందల యాభై, ఎస్క్యూ ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు, కోలకతాలో ఎఫ్ఏక్యూ ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు నుండి ఏడు వేల మూడు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పాలిష్ మినుములు ఏడు వేల నాలుగు వందలు, అన్పాలిష్ ఏడు వేల ఒక వందలు, నంద్యాలలో పాలిష్ కొత్త సరుకు ఏడు వేల ఎనిమిది వందలు, అన్పాలిష్ ఏడు వేల ఆరు వందలు, ప్రొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు ఏడు వేల ఏడు వందలు, అన్పాలిష్ ఏడు వేల ఐదు వందలు, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు పదివేల రెండు వందలు, నాణ్యమైన సరుకు పదమూడు వేల రెండు వందలు, పప్పు తొమ్మిది వేల మూడు వందలు నుండి పదివేల రెండు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని కేక్, సుమేరుపూర్, మెడతా ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు పన్నెండు వేల బస్తాల ఖరీఫ్ సీజన్ సరుకు రాబడిపై ఆరు వేలు నుండి ఏడు వేల ఒక వందలు, ఖాంగాంగ్లో నాసిరకం సరుకు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు, సాధారణ రకం ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు. ఉత్తరప్రదేశ్లోని మౌరానీపూర్లో ఆరు వేలు నుండి ఆరు వేల ఏడు వందల యాభై, చందౌసీలో ఏడు వేల రెండు వందల యాభై నుండి ఏడు వేల మూడు వందలు, బరేలీలో ఏడు వేల రెండు వందలు మరియు మధ్యప్రదేశ్లోని దమోహ్లో ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.